హలో వ్యూయర్స్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ Andhra Ammayi Nirmala.
ఇవాళ
ఇవాటి వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ ధనత్రయోదశి నాడు లక్ష్మీ కుబేరులను ఎలా పూజించాలి, అలాగే యమదీపాన్ని ఏ సమయంలో వెలిగించాలి, వాటికి పాటించవలసిన నియమాలను ఇవాటి వీడియోలో షేర్ చేయబోతున్నాను.
ధను
త్రయోదశి నాడు తెల్లవారుజామునే నిద్రలేచి తలంటు స్నానం చేసి ఇంటిని అలానే పూజ గదిని శుభ్రం చేసి కుబేర ముగ్గును పెట్టుకోవాలి.
ధన
త్రయోదశి అంటే సంపద, శ్రేయస్సు అని అర్థం. ఈ రోజున లక్ష్మీదేవిని అలానే కుబేరుని పూజను అనేది చేస్తాము. లక్ష్మీ కుబేర పూజ చేయటం వల్ల అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. ఈ రోజున ధన్వంతులు జన్మించిన రోజు కావటం వల్ల ధనత్రయోదశి రోజు సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత ముందుగా ఇంటి గుమ్మం ముందు దక్షిణం వైపు యమదీపాన్ని వెలిగించాలి.
ఈ
ఆ తర్వాత ఇంట్లో లక్ష్మీ కుబేర పూజ చేయాలి. ధనత్రయోదశి రోజున యమదీపాన్ని వెలిగించుకోవటం వల్ల ఎటువంటి ప్రయోజనాలు ఉన్నాయి, ఎటువంటి లాభాలు ఉన్నాయి అనే విషయాలన్నింటినీ నేను ఇంకో వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఈ వీడియోలో ఆ విషయాలన్నింటినీ షేర్ చేయటం వల్ల వీడియో అనేది చాలా లెంతీ అయిపోతుంది. అందుకోసమే వీడియోను లెంతీగా చేయకుండా సింపుల్గా ఈ పూజను సులభంగా అందరూ చేసుకునే విధంగా చేద్దామని ఈ వీడియోలో అయితే యమదీపం గురించి షేర్ చేయట్లేదు. ఈ పూజను పూజ మందిరంలో కానీ లేకపోతే ఇలా చక్కగా పీఠంను ఏర్పాటు చేసుకొని అయినా కానీ పూజను అనేది చేసుకోవచ్చు. పీఠంను ఏర్పాటు చేసుకున్న దగ్గర చక్కగా పసుపుతో కానీ గోమూత్రంతో కానీ జాజితో కానీ అలికి అష్టదళ పద్మం ముగ్గును కానీ పద్మం ముగ్గును కానీ ఏర్పాటు చేసుకునేసి పీఠంను అనేది ఏర్పాటు చేసుకోవాలి. పీఠానికి చక్కగా పసుపు రాసి ఎరుపు రంగు వస్త్రమును కానీ కొత్తటి ఏదైనా వస్త్రమును కానీ ఏర్పాటు చేసుకొనేసి మూడు గుప్పెళ్ళు కానీ ఐదు గుప్పెళ్ళు బియ్యంను పోసుకొనేసి ఈ బియ్యం మీద పసుపు కుంకుమ వేసుకునేసి లక్ష్మీదేవి చిత్రపటాన్ని కానీ లక్ష్మీ కుబేర చిత్రపటాన్ని కానీ పెట్టుకోవచ్చు. అందరి ఇందరిలో లక్ష్మీ కుబేరుల చిత్రపటం అనేది ఉండదు కాబట్టి చక్కగా అందరి ఇండ్లలో అందుబాటులో ఉన్న లక్ష్మీ అమ్మవారి చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకునేసి పూజ చేసుకోండి. లక్ష్మీదేవిని గంధం కుంకుమ బొట్లతోటి చక్కగా అలంకరించుకునేసి సుగంధభరితమైన పుష్పాలతోటి అమ్మవారికి ప్రీతికరమైన వస్తువులతోటి అమ్మవారికి చక్కగా దండను అనేది ఏర్పాటు చేసుకోండి. అమ్మవారి చిత్రపటానికి ఇరువైపులా కుంకుమ పసుపులను ఏర్పాటు చేసుకోండి. అలానే మనము ఏ పూజ చేసినా విఘ్నాలు తొలగించుకోవటం కోసం ముందుగా గణనాథుని పూజను ఆచరించాలి. అందుకే గణనాథుని విగ్రహాన్ని కానీ పసుపుతో చేసిన వినాయకుని కానీ ఏర్పాటు చేసుకోండి. లక్ష్మీ అమ్మవారి విగ్రహం కనుక ఉంటే లక్ష్మీ అమ్మవారి విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోండి. ఒకవేళ లక్ష్మీ అమ్మవారి విగ్రహాన్ని లేకపోతే చక్కగా మనము ఫోటోను ఏర్పాటు చేసుకున్నాం కదా, ఆ ఫోటో దిక్కే చక్కగా పూజను అనేది ఆచరించుకోవచ్చు. చక్కగా గంధం కుంకుమ బొట్లతోటి అమ్మవారి విగ్రహాన్ని అయ్యవారి విగ్రహాలను ఏర్పాటు చేసుకోండి. అలానే మీ దగ్గర ఏనుగు బొమ్మ కనుక ఉన్నట్లయితే అమ్మవారి చిత్రపటానికి ఇరువైపులా ఏనుగు బొమ్మలను ఏర్పాటు చేసుకోండి. అలానే అందరి ఇళ్లలో గోమాత బొమ్మ అనేది ఉంటుంది, అంటే విగ్రహం కానీ లేకపోతే బొమ్మలు కానీ ఇలా ఉంటాయి కదా.
మనము గోమాతకు ఎప్పుడు పూజ చేసినా చాలా మంచి జరుగుతుంది. కాబట్టి ధనత్రయోదశి రోజు కానీ మీకు ఎప్పుడు వీలు కుదిరితే అప్పుడు చక్కగా గోమాతకు పూజ చేసుకోవచ్చు. నా దగ్గర కొత్తగా గోమాత విగ్రహం తెచ్చుకున్నాను కాబట్టి గోమాత విగ్రహాన్ని కూడా పూజలు పెట్టుకునేసి పూజను అనేది చేసుకుంటున్నాను. అలానే పూజకు కావాల్సిన ప్రమిదలను కూడా సిద్ధం చేసుకునేసి నూనెను వడ్డించి వత్తిని ఏర్పాటు చేసుకునేసి దీపాలను వెలిగించుకోవాలి. ఏ పూజ చేసినా ఏ వ్రతం చేసినా ముందుగా గణనాథుని పూజించాలి. అందుకే గణనాథునికి షోడోపచారాలతోటి పూజ చేసుకోండి, లేకపోతే పంచోపచారాలతోటి పూజ చేసుకోండి. ఇవేమీ కుదరదు, ఇవేమీ మాకు రావు, ఈ మంత్రాలన్నీ మేము చదువుకోలేము అనుకుంటే ఓం గం గం గణపతియే నమః అనుకుంటూ చక్కగా గణనాథునికి కుంకుమ, పసుపు, గంధం, అక్షంతలు, పుష్పాలను ఏర్పాటు చేసుకునేసి చక్కగా గణనాథునికి దీపం, ధూపం, నైవేద్యం, అలానే కర్పూర నీరాంజనం వీటన్నిటిని సమర్పించండి.
ప్రసాదంలో
బెల్లం ముక్కను కానీ లేకపోతే మీకు అందుబాటులో ఉన్న పండ్లను కానీ ఏర్పాటు చేసుకునేసి గణేశునికి నైవేద్యాన్ని సిద్ధం చేసుకోవచ్చు.
చక్కగా
ఇప్పుడు అమ్మవారిని కూడా పూజలోకి ఆహ్వానం పలుకుదాం. అలానే చక్కగా అమ్మవారికి గంధం, కుంకుమ, పసుపు, అక్షంతలు, పుష్పాలను ఏర్పాటు చేసుకునేసి అమ్మవారిని కూడా పూజలోకి ఆహ్వానం పలకాలి. అలానే గోమాత విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేసుకున్నాం కదా, గోమాత విగ్రహానికి కూడా చక్కగా గంధం, కుంకుమ, పసుపు, అక్షంతలు, పుష్పాల్ని వీటన్నిటిని షోడోపచారాలతోటి పూజ చేసుకునేసి గోమాతను కూడా చక్కగా పూజలోకి ఆహ్వానం పలకాలి. వెలుగుతున్న దీపాలను సాక్షాత్తు అమ్మవారి స్వరూపంగా భావిస్తూ దీపాలకు గంధం, కుంకుమ బొట్లను ఏర్పాటు చేసుకునేసి పుష్పాక్షంతలను ఏర్పాటు చేసుకోవాలి. దీపాన్ని కూడా పూజించి దీపాన్ని కూడా నమస్కరించుకునేసి దీపం జ్యోతి పరబ్రహ్మ స్వరూపియే నమః అనే మంత్రాన్ని జపించాలి.
దీపం
ఈ ధనత్రయోదశి రోజున ప్రత్యేకంగా బంగారాన్ని కొంటూ ఉంటారు. బంగారం వస్త్రాలు కొనుగోలు చేసి సాయంత్ర సమయంలో అమ్మకు పూజ చేసేటప్పుడు వాటన్నిటినీ అమ్మవారికి పూజలో ఏర్పాటు చేసుకునేసి లక్ష్మీదేవికి స్వాగతం పలుకుతూ ఉంటారు.
చాలా వరకు
ఏంటంటే అందరూ వస్త్రాలు, బంగారం వీటన్నిటినీ కొనలేరు కాబట్టి అమ్మవారికి ప్రీతికరమైన వస్తువులు కుంకుమ, పసుపు, తాంబూలాన్ని కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. తాంబూలంలో రెండు ఆకులు, రెండు ఒక్కలు, పండ్లు, మీకు తోచినంత దక్షిణను ఏర్పాటు చేసుకునేసి అమ్మవారికి పూజను అనేది ఆచరించుకోవచ్చు ధనత్రయోదశి రోజున. అదే మీరు కొత్త బట్టలు, బంగారం వీటిని కొనుగోలు చేసుంటే కొత్త బట్టలు, బంగారాన్ని కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. ఒకవేళ మీ దగ్గర ఉన్న బంగారాన్ని అమ్మవారికి దగ్గర పెట్టుకోవాలి అనుకుంటే వాటన్నిటిని నీట్గా ఒకసారి పాలతో శుద్ధి చేసేసి ఆ తర్వాత పూజలో ఏర్పాటు చేసుకునేసి బంగారపు వస్తువులను, డబ్బులను కూడా ఏర్పాటు చేసుకోవాలి.
ధన
త్రయోదశి రోజున మనము లక్ష్మీ కుబేరులను పూజిస్తాం కాబట్టి kubera kuncham ఏర్పాటు చేసుకోవాలి. ఈ kubera kuncham ధనలక్ష్మి కుంచం అని కూడా అంటారు. ప్రీవియస్గా ధనలక్ష్మి కుంచం గురించి మన ఛానల్లో వీడియో అనేది చేశాను. బట్ దాని లింక్ అంటే మీకు ఈ వీడియోలోనే షేర్ చేద్దామని kubera kuncham ఎలా ఏర్పాటు చేసుకోవాలో కూడా చూపిస్తున్నాను.
కుబేర
kubera kuncham ఏర్పాటు చేసుకోవటం కోసం చక్కగా రాగి, ఇత్తడి, వెండి వర్ణాలు కల ప్లేట్ను తీసుకునేసి చక్కగా గంధం, కుంకుమ బొట్లను ఏర్పాటు చేసుకునేసి కాయిన్స్ తోటి సవ్య దిశలో ఏర్పాటు చేసుకోవాలి.
ఇలా
ఇలా ఏర్పాటు చేసుకున్న కాయిన్స్ మీద కుంచంను అనేది సిద్ధం చేసుకోవాలి. అందరి ఇండ్లలో కొంచెం అనేది అందుబాటులో ఉండదు కాబట్టి కొంచెం అందుబాటులో లేకపోతే రాగి, ఇత్తడి, వెండి వర్ణాలలో ఉన్న గ్లాస్ కానీ బౌల్ కానీ ఉంటుంది కదా, దానిలో కూడా మీరు కొంచెం అనేది ఏర్పాటు చేసుకోవచ్చు.
రా
కొంచానికి చక్కగా గంధం కుంకుమ బొట్లతోటి ఇలా విష్ణు చక్ర నామాలను ఏర్పాటు చేసుకునేసి ముందుగా కొంచెంలో మంగళకరమైన వస్తువులో భాగంగా పసుపు, కుంకుమ, గంధం, అక్షంతలను ఏర్పాటు చేసుకునేసి ఒక గుప్పెడు బియ్యాన్ని ఏర్పాటు చేసుకోవచ్చు. మీ కొంచెం సైజును బట్టి మీరు బియ్యము, అమ్మవారికి మంగళకరమైన వస్తువులను, అలానే డబ్బులను వీటన్నిటిని ఏర్పాటు చేసుకోవచ్చు. నేను తీసుకున్న కొంచెం కొంచెం పెద్ద సైజు కాబట్టి ఒక గుప్పెడు ముందుగా బియ్యాన్ని పోసి అమ్మవారికి మంగళకరమైన వస్తువులు అన్నిటినీ ఏర్పాటు చేసుకునేసి చక్కగా ఇందులో బియ్యాన్ని ఏర్పాటు చేసుకుంటున్నాను. మూడు గుప్పెళ్ళ బియ్యాన్ని దీని మీదుగా చక్కగా కాయిన్స్ అనేది ఏర్పాటు చేసుకోవాలి. చాలామంది కొంతమంది ఏం చేస్తారంటే కొంచాన్ని ఓన్లీ డబ్బులతో కూడా నింపుతూ ఉంటారు. మీకు ఎలా అయితే ఆనవాయితీ ఉంటే ఆ విధంగా ఏర్పాటు చేసుకోండి. ఈ కొంచెం ఏర్పాటు చేసుకోవటం కోసం ఎటువంటి ఆనవాయితీ అనేది లేదు. ఈ కొంచాన్ని మనం రెగ్యులర్గా పూజలో ఏర్పాటు చేసుకుని కూడా పూజ అనేది చేసుకోవచ్చు. ఈ కుబేర పూజ రోజు ఒక్కరోజు మాత్రమే కొంచెం ఏర్పాటు చేసుకున్న తర్వాత తీయాలి అనేది అంటూ ఏమీ ఉండదు. కాయిన్స్ అన్నిటినీ ఇలా ఏర్పాటు చేసుకునేసి పసుపు కొమ్ము ఉంటే పసుపు కొమ్ముకు చక్కగా కుంకుమ బొట్టును ఏర్పాటు చేసుకునేసి పుష్పాన్ని ఏర్పాటు చేసుకుని ముందుగా పీఠం మీద ఇలా సిద్ధం చేసుకోండి. ఇప్పుడు కుబేర ముగ్గును ఏర్పాటు చేసుకోవాలి. kubera kuncham లో మనం వేసిన మంగళకరమైన వస్తువులు కుంకుమ, పసుపు, గంధం, అక్షంతలు, చిట్టి గాజులు, రూపాయి నాణ్యము, అలానే మీ దగ్గర ఏవి అయితే అమ్మవారికి మంగళకరమైన వస్తువులలో ఇలాచి, యాలకులు, జవాది పౌడర్, పచ్చకర్పూరం ఇలాంటి సుగంధభరితమైన వస్తువులు ఇవన్నీ ఉంటాయి కదా, వీటన్నిటిని ఏర్పాటు చేసుకునేసి మీరు కుంచాన్ని అనేది సిద్ధం చేసుకోవచ్చు. అందులో రూపాయి నాణ్యం, అమ్మవారి రూపు వీటిని కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. కుబేర ముగ్గు మీద kubera kuncham ను ఏర్పాటు చేసుకునేసి kubera kuncham ని కూడా చక్కగా ముందుగా పూజలోకి ఆహ్వానం పలకాలి. చక్కగా kubera kuncham కి పసుపు, కుంకుమ, గంధం, అక్షంతలు, పుష్పాలను ఏర్పాటు చేసుకునేసి kubera kuncham తోటి పూజ అనేది చేసుకోవాలి. అలాగే ఈ పూజలో ముఖ్యమైనది కుబేర యంత్రం. కుబేర యంత్రం తప్పకుండా ఉండాలి. ఒకవేళ కుబేర యంత్రం లేకపోతే ఇలా ఒక రాగి కానీ ఇత్తడి, వెండి యంత్రాన్ని తీసుకునేసి కుబేర గీయాలి. లేకపోతే డైరెక్ట్గా పీఠం మీద కానీ లేకపోతే ఒక చెక్క పీట కానీ ఉంటే దాని మీద కూడా మీరు కుబేర యంత్రాన్ని అనేది గీసుకోవచ్చు. కుబేర యంత్రం మీరు తెచ్చుకున్నట్లయితే కుబేర యంత్రాన్ని నిత్యం పూజలో ఏర్పాటు చేసుకునేసి పూజ అనేది చేసుకోవచ్చు. నిత్య పూజలో భాగంగా పెట్టుకునేసి కూడా ఈ ప్లేట్ను కూడా మనము పూజ అనేది చేసుకోవచ్చు. ఇలా తొమ్మిది గళ్ళను గీసి కుబేర యంత్రంలో ఉండే సంఖ్యలను ఈ గడులలో రాసుకోవాలి. మనం పూజలో కుబేర యంత్రాన్ని పెట్టుకున్నట్టు అయితే పూజ అనంతరం ఆ కుబేర యంత్రాన్ని బీరువాలో కానీ లేదా రోజు పర్స్లో కానీ పెట్టుకుంటూ చాలా మంచిది. ఇలా ప్లేట్లో గీసినప్పుడు ఆ ప్లేట్ను కడిగేటప్పుడు నీటిని పచ్చని చెట్టుకు పొయ్యాలి. ఇలా కుబేర యంత్రాన్ని సిద్ధం చేసుకునేసి అష్టదళ పద్మం ముగ్గు మీద పెట్టుకోవాలి.
కుబేర
యంత్రం మీద ఉన్న నెంబర్స్ మీకు సరిగ్గా కనపడకపోతే ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇక్కడ పిక్ అనేది యాడ్ చేశాను కదా. కుబేర యంత్రంను పూజలో ఏర్పాటు చేసుకున్నాం కదా, కుబేర యంత్రంను పూజలోకి ఆహ్వానం పలకాలి. అందుకే చక్కగా గంధం, కుంకుమ బొట్లను అలానే పసుపుతోటి చక్కగా కుబేర యంత్రాన్ని పూజలోకి ఆహ్వానం పలకాలి. ఈ కుబేర యంత్రాన్ని పూజను ఆచరించేటప్పుడు సవ్య దిశలో మాత్రమే పూజను ఆచరించాలి. ఎలా పడితే అలా మనం పూజను అనేది ఆచరించకూడదు. మనం చేసే ప్రతి పని కూడా సవ్యంగా జరగాలి అనే ఉద్దేశంతో సవ్య దిశలో కుబేర యంత్రాన్ని పూజను అనేది ఆచరించాలి. కుబేర యంత్రాన్ని పసుపు కుంకుమ బొట్లతోటి మనం ముందుగా పూజలోకి ఆహ్వానం పలికిన తర్వాత మీ దగ్గర కాయిన్స్ ఉంటాయి కదా, కుబేర కాయిన్స్ అనేది ఉంటాయి. ఆ కాయిన్స్ ఉంటే ఆ కాయిన్స్ను ఏర్పాటు చేసుకోండి. అవి లేని ఎడల చక్కగా మీ ఇంట్లో రూపాయి కాయిన్స్ కానీ లేకపోతే ఐదు రూపాయల కాయిన్స్, మీ ఇంట్లో ఉన్న కాయిన్స్ తోటి చక్కగా కుబేర యంత్రం మీద మనం ఇందాక పసుపు కుంకుమ ఏ విధంగా అయితే ఏర్పాటు చేసుకున్నామో అదే విధంగా సవ్య దిశలో ఏర్పాటు చేసుకోవాలి. kubera kuncham మీద సవ్య దిశలో ఎరుపు రంగు పుష్పాలను ఏర్పాటు చేసుకోవాలి. కుబేర యంత్రానికి మనము ఓన్లీ ఎరుపు రంగు పుష్పాలను మాత్రం ఉపయోగిస్తాం. అందుకే ఎరుపు రంగు పుష్పాలను ఉపయోగించి పూజను అనేది చేసుకోవాలి.
ఇలా
చక్కగా పూజను చేసుకునేసి సుగంధభరితమైన అగరబత్తులతోటి ధూపాన్ని వేసుకోవాలి. ఈ రోజున పఠించవలసిన అష్టోత్తరాలు శ్రీ లక్ష్మీ అష్టోత్తర శతనామావళి, కనకధార స్తోత్రం చదువుకోవాలి. ఇలా ధనత్రయోదశి రోజున గుమ్మం ముందు యమదీపాన్ని పెట్టుకునేసి ఇంట్లో లక్ష్మీదేవి పూజ చేయటం వల్ల ఇంట్లో సిరి సంపదలు కలగటమే కాక ఇంట్లో ఉన్న వారికి ఎటువంటి దోషాలు లేకుండా పోతాయి, ఆయుర్ ఆరోగ్యాలు కలుగుతాయి. ఈ రోజుల్లో అష్టైశ్వర్యాలు అంటే ఆరోగ్యమే కదా, అటువంటి ఆయుర్ ఆరోగ్యాలు కలుగుతాయి. అష్టోత్తరాలను చదువుకుంటూ పీఠం మీద పుష్పాలను పెట్టుకోవాలి. అలానే కాయిన్స్ను ఏర్పాటు చేసుకుంటూ మంగళకరమైన వస్తువులు కుంకుమ, పసుపు, గంధము, అక్షంతలు, చిట్టి గాజులు వీటితోటి చక్కగా అష్టోత్తరాలను చదువుకుంటూ పీఠం మీద ఏర్పాటు చేసుకునేసి పూజ అనేది చేసుకోవాలి.
ఈ రోజున
పెట్టవలసిన నైవేద్యం చక్కగా మీకు తోచిన పండ్లు పళ్ళాలను కానీ లేకపోతే ఆవు పాలతో చేసిన బియ్యం పాయసాన్ని కానీ నైవేద్యంగా ఏర్పాటు చేసుకోండి.
నైవేద్యంలో
భాగంగా ఈరోజు కొబ్బరికాయను కూడా కొట్టి చక్కగా పూజను అనేది ఆచరించుకోండి. పూజ అయిపోయిన అనంతరం చక్కగా అమ్మవారికి పంచహారతులను కానీ కర్పూరంతో హారతిని ఇచ్చి సుగంధభరితమైన ధూపాన్ని అనేది వేసుకోవాలి. ఈ విధంగా చక్కగా ధనత్రయోదశి రోజున సులభమైన పద్ధతిలో పూజను అనేది ఆచరించు.
కోవచ్చు.
ధనత్రయోదశి రోజున పూజను ఏ విధంగా చేసుకోవాలి అనే విషయాన్ని చూశారు కదా. అయితే పూజకు ఉపయోగించిన సామాగ్రి మొత్తాన్ని ఏం చేయాలి అనే విషయాన్ని గురించి తెలుసుకుందాం.
పూజకు ఉపయోగించిన సామాగ్రిలో ముందుగా అమ్మవారికి ఏర్పాటు చేసిన గాజుల మాలను చక్కగా అమ్మవారికి ఏర్పాటు చేసుకోవచ్చు. లేకపోతే మన ఇంటికి ఎవరో ఒకరు ముత్తైదులు వస్తూ ఉంటారు కదా, వారికి తాంబూలంలో పెట్టి ఇవ్వవచ్చు. అమ్మవారికి వేసిన నగలు, అమ్మవారికి ఏర్పాటు చేసుకున్న నగలు, బట్టలు వీటన్నిటినీ కూడా మనం ఏర్పాటు చేసుకోవచ్చు. లేకపోతే అమ్మవారికి ప్రత్యేకంగా ఏర్పాటు చేసుకునేసి నిత్యం మనం పూజ చేసుకునేటప్పుడు అమ్మవారికి వాటినే ఉపయోగించుకుంటూ మనం పూజను అనేది ఆచరించుకోవచ్చు. ఇక విగ్రహాలు వీటన్నిటిని అంటారా పూజ మందిరంలో ఏర్పాటు చేసుకోవచ్చు. అమ్మవారికి పెట్టిన నిండుగా పెట్టిన పసుపు కుంకుమ బౌల్స్ను మనము రోజువారీగా కుంకుమను అలానే గంధంను పసుపును ఉపయోగిస్తూ ఉంటాం కదా, అందులో భాగంగా ఉపయోగించుకోవచ్చు. నైవేద్యాన్ని మనం స్వీకరించవచ్చు. కుంచంను అనేది మనము అలానే ఏర్పాటు చేసుకోవచ్చు పూజ మందిరంలో. లేకపోతే కుంచంను బీరువాలో ఏర్పాటు చేసుకునేసి అందులో ఉన్న నాణ్యాలు వీటన్నిటిని బీరువాలో ఏర్పాటు చేసుకొని కొద్ది రోజులు బీరువాలో ఉంచుకొనేసి మనం తర్వాత చక్కగా వాటిని ఉపయోగించుకోవచ్చు. మంగళకరమైన వస్తువులలో మనం చిట్టి గాజులను ఉపయోగించాం కదా, వాటిని మరలా మనం పూజకు అనేది ఉపయోగించుకోవచ్చు. కుబేర యంత్రాన్ని రోజువారీ పూజలో ఏర్పాటు చేసుకోవచ్చు.
కుబేర
లేకపోతే బీరువాలో అయినా సిద్ధం చేసుకోవచ్చు. లేకపోతే దీన్ని శుభ్రంగా కడిగేసి ఈ కడిగిన నీటి మొత్తాన్ని పచ్చని చెట్టు మొదట్లో పోసుకునేసి చక్కగా ఈ ప్లేట్ను మీరు పూజకు అనేది ఉపయోగించుకోవచ్చు. చూసారు కదా, ధనత్రయోదశి రోజున పూజను ఏ విధంగా చేసుకోవాలి, పూజకు ఉపయోగించిన సామాగ్రి మొత్తాన్ని ఏం చేయాలి అనే విషయాలను తెలుసుకున్నారు కదా. ధనత్రయోదశి అంటే మనం దీపావళికి ముందుగా చేసుకునే పండగని ధనత్రయోదశి కాబట్టి ఈ పీఠంను ఎలానే ఏర్పాటు చేసుకునేసి చక్కగా దీపావళి పూజను కూడా చేసుకోవచ్చు.
యమదీపం.
దీపం వీడియో అనేది నెక్స్ట్ వీడియోలో తప్పకుండా పోస్ట్ చేస్తాను. ఈ వీడియోలో మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తప్పకుండా మీ ప్రతి ఒక్క కామెంట్కు రిప్లై ఇస్తాను. మరొక చక్కని ఇంట్రెస్టింగ్ బ్యూటిఫుల్ వీడియోతోటి మీ ముందుకు వస్తుంది మీ Andhra Ammayi.